కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి, వై వి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల దిష్టిబొమ్మలను జనసేన పార్టీ నేతలు దగ్ధం చేశారు. tirupati లో శనివారం గాంధీ విగ్రహం వద్ద జనసేన పార్టీ నగర అధ్యక్షులు రాజారెడ్డి మరియు ఆ పార్టీ నేతలతో కలిసి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. tirupati లో శనివారం స్థానిక గాంధీ విగ్రహం వద్ద జనసేన పార్టీ నగర అధ్యక్షులు రాజారెడ్డి మరియు ఆ పార్టీ నేతలతో కలిసి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో శ్రీవారి లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ రిపోర్టు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి బుకాయించడంపై ప్రశ్నించారు. కోట్లాది మంది హిందువులకు జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేసి జైలుకు పంపాలన్నారు. హిందువుల మనోభావాలతో వైసీపీ నేతలు ఆడుకుంటున్నారని, ఇంతటి ఘోరానికైనా పాల్పడిన వైసీపీ నేతలను శ్రీ వెంకటేశ్వర స్వామి తప్పకుండా శిక్షిస్తాడని జనసేన నేతలు స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో తిరుమలలో జరిగిన ప్రతి ఒక్క అవినీతి అక్రమాలను బయటకు తీసి తప్పు చేసిన ఏ ఒక్కడిని విడిచిపెట్టబోమన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తిరుమలను ప్రక్షాళన చేయటం మొదలుపెట్టామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వారి గుండెల్లో నిద్రిస్తారని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, ఆకేపాటి సుభాషిణి, రాజేష్ యాదవ్, హేమకుమార్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి పాల్పడిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఇది వరకు పాలక మండలి, అదేవిధంగా ఈవోగా ఉన్నటువంటి ఈవో, జేఈఓ, దీనికి బాధ్యత వహించిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వీరందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వీరందరినీ తరిమేయాలి. మా హిందువుల మనోభావాలు దెబ్బతీశారు, వీళ్ళని భారతదేశంలోనే ఉంచకూడదు.